నమస్తే, Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము అలర్జిక్ రైనైటిస్ గురించి మాట్లాడదాం. సో అలర్జిక్ రైనైటిస్ అనేది మనకు కామన్ గా ఈ సీజనల్ వైజ్ వచ్చే ఒక డిజీజ్. సో ఇక్కడ మనకు చల్ల వాతావరణము ఇప్పుడు ఉంటుంది కాబట్టి ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల పొద్దున్న లేచిన వెంటనే మనకు ఒక పది పదిహేను తుమ్ములు రావడము, కంటిన్యూస్ గా ముక్కు బ్లాక్ కావడము, కండ్ల నుంచి వాటర్ రావడము, కండ్లన్నీ ఎర్రగా అయిపోవడము, ఇవన్నీ మనకు కామన్ గా సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది మనకు కారణాలు ఏముంటాయి అంటే, ఒకటి పొద్దున లేచిన వెంటనే మనం చల్ల వాటర్లో చేయి పెట్టడము, మళ్ళీ ఏసీలో కంటిన్యూస్ గా ఎవరైతే సిస్టమ్ లో వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళల్లో, నెక్స్ట్ పోలన్స్ అంటే ఇంటి చుట్టుముట్టు మనకు చాలా చెట్లు ఉన్నాయి అనుకోండి, దాంట్లో ఉన్న ఫ్లవర్సే మనకు ఒక్కొక్కసారి అలర్జన్ గా కన్వర్ట్ అయిపోతాయి. ఇది మనకు కొన్ని కారణాలు అలర్జిక్ రైనైటిస్ కి. ఇది చిన్న పిల్లల నుంచి మొదలుపడి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. దీంట్లో మనకు బేసికలీ చాలా జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ వల్ల ఆరెంజ్ ట్రిఫ్ ఉంటది, పోతోస్ ఉంటది, హిస్టమైన్ ఉంటది. ఇవన్నీ మనము సిమిలిమం అనేది మనము మెడిసిన్స్ ఎలా ఉంటది మీ ప్రకృతిని బట్టి దాన్ని కంపేర్ చేసే డిజీజెస్ సిమ్టమ్స్ ని మెడిసిన్స్ అనేది ఇవ్వబడతాయి. మీరు ఒక్కసారి డాక్టర్ పర్యవేక్షణలో మెడిసిన్స్ అనేది వాడాలి. నెక్స్ట్ మనకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మీకు అలర్జిక్ రైనైటిస్ ఉంది అని తెలిసినప్పుడు కొన్ని వార్మ్ థర్మల్స్ అనేది వేసుకోవాలి, అంటే స్వెటర్స్ కవర్ చేసుకోవాలి. మీరు ఏసీలో ఉన్నారనుకోండి, కొంచెం మీ పోర్షన్ ఏమైతే ఉంటుందో దాంట్లో ఏసీ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోండి. పోలన్స్ ఏమైనా ఉన్నాయి అంటే మీరు మాస్క్ వేసుకోవడం బెటర్ ఉంటది. మళ్ళీ డస్ట్ ఉన్నది ఎక్కువ మీకు అని అంటే డస్టింగ్ చేసేటప్పుడు కూడా మాస్క్ లాంటివి పెట్టుకోవడము బెటర్ ఉంటది. ఇంకా పొల్యూషన్ ఉంది, మనం ట్రావెల్ చేస్తున్నామని మీకు తెలుసు కాబట్టి రోడ్డు మాస్క్ వేసుకుని తర్వాత మీరు బయటకు రావడము మంచిగా ఉంటది. సో దీంతో పాటు మీరు రెగ్యులర్ గా ప్రాణాయామ ఎక్సర్సైజెస్ చేస్తే మీకు లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. అలానే ఇలాంటి అలర్జెన్స్ లో కూడా మీకు కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి మీ ఇమ్యూన్ సిస్టమ్ అనేది మంచిగా పెరుగుతుంది. ఎక్సర్సైజ్, మెడిటేషన్ విత్ ప్రాణాయామ చేసినారంటే మీకు చాలా మంచిగా పనిచేస్తుంది. సో దీంతో పాటు మీ డయట్ అనేది ఫ్రిడ్జ్ లో పెట్టినది తీసుకోవద్దు, కర్డ్ మనకు ఈవినింగ్ టైమ్స్ లో అసలు తీసుకోవద్దు. ఓకే, సో నెక్స్ట్ మనకు కూల్ డ్రింక్స్ అనేది తీసుకోవద్దు. కొన్ని జాగ్రత్తలు మీరు ఏదైతే ఉంటాయో అవి తీసుకోండి. హాట్ సూప్స్, హాట్ కాఫీ ఇలాంటివి తీసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇట్లానే కంటిన్యూ అవుతుంది మీకు కోల్డ్ అంటే లైక్ తేనె మళ్ళీ కొంచెము జింజర్ మిక్స్ చేసుకుని తీసుకోండి. ఇవి హోమ్ రెమెడీస్ అనమాట. నెక్స్ట్ తులసి ఉంటుంది, తులసి ఆ రసానికి కొంచెం తేనె కలుపుకొని తాగండి. లేదంటే ఒక కప్పు వాటర్లు తులసి మళ్ళీ తమలపాకు వేసి మంచిగా మరిగించి అది హాఫ్ గ్లాస్ అయినాక మీరు తాగొచ్చు. Thank you.